జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ధరణి పోర్టల్ గురించి అవగాహన సదస్సు ఎంఆర్ఓ పి శ్రీనివాస్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించుకునేవారు తెలంగాణ ఇచ్చిన కొత్త పాస్ బుక్ ఉండాలి, దీని ద్వారా మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాలని, రెండు వేల పద్నాలుగు లోపల ఉన్న భూములను కొన్నవారు అమ్మినవారు ఇద్దరు సాక్షులు నలుగురు కలిసి నలుగురు ఆధార్ కార్డు తీసుకొని మీ సేవ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవాలని సూచించారు. అప్లై చేసుకున్న తర్వాత ఒక గంటలోపు పాస్బుక్ మరియు మోటివేషన్ చేయబడును అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో లింగాల ఘన్పూర్ ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి మరియు వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
సెంటర్లో కానీ, మీ ఫోన్లలో కానీ, మీ ఇంటి వద్ద ఉన్న కంప్యూటర్లో కానీ సిటిజన్ అనేది ఒకటి వెబ్సైట్ ఉంది, సిటిజన్. ఆ సిటిజన్స్ వెబ్సైట్లో పోతే మీరు ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు. మీ సేవా సెంటర్లో పోతే రెండు వందల రూపాయలు వాళ్ళ సర్వీస్ ఛార్జ్ తీసుకుంటారు. మీరు మీ ఫోన్లలో చేసుకుంటే మాత్రం ఈ stamp duty, registration fee, book transfer అనేది ఒక దానికి సంబంధించిన మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అయితే ఏదైతే కడతారో అది మాత్రము మీరు ఈ చాలన్ ద్వారా అంటే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీరు కట్టుకోవచ్చు. అది ఎక్కడైనా చేసుకోవచ్చు. మన దగ్గర కల్లెము, లింగాలఘనపూర్, నెల్లుట్లలో మూడు సెంటర్లలో మీ సేవా సెంటర్లో ఉన్నాయి. మీకు తెలియకపోతే మాత్రం అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు పాస్బుక్ ఎవరికైతే ఉన్నదో వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ దగ్గర మీ సేవా సెంటర్ కాడికి పోయి ఎవరైతే కొంటారో వాళ్ళు ప్లస్ మీరు ఇద్దరు విట్నెస్, టోటల్గా నలుగురు ఓన్లీ రిజిస్ట్రేషన్. ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి నలుగురు అక్కడికి పోయి మీ సేవా సెంటర్ దగ్గరికి పోయి వాళ్ళ ఆధార్ కార్డు కంపల్సరీ కావాలి. నలుగురి ఆధార్ కార్డ్స్ తీసుకొని అక్కడ మీ సేవా సెంటర్ కాడికి పోయి వాళ్ళు మొత్తము ఆ మీ సేవా సెంటర్లో ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్ ఉన్నారో వాళ్ళు డాటా అంతా మనకు అప్లోడ్ చేసి ఆ చాలన్ కూడా మీకు దాంట్లోనే జనరేట్ అవుతుంది. ఒకవేళ మీరు మీ సెల్ ద్వారా గూగుల్ పే చేస్తే ఏం లేదు, లేదు అంటే వాళ్ళకు మాన్యువల్గా వాళ్ళకు హార్డ్ క్యాష్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఈ చాలన్ కడతారు. వాళ్ళు కట్టినాక ఇదంతా అయిపోయినాక మీకు డా మీ సేవ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చు. ఒక లింగాలఘనపూర్, నెల్లుట్ల ఇక్కడనే కాకుండా మీరు ఎక్కడైనా మీ సేవ సెంటర్ హైదరాబాద్ కానీ, జనగాం కానీ, హన్మకొండ కానీ ఎక్కడ వీలుంటే అక్కడ మీరు చేసుకోవడానికి అవకాశం ఉంది. శుక్రవారం అని ఇవాళ ఎవరు స్లాట్ బుక్ చేసుకోలేదు. మీరు మంచి రోజులు చూసుకుంటారు.
ఏ రోజు మంచి రోజు ఉన్నది, ఏ టైం మంచి రోజు ఉన్నది అని మీరు చూసుకొని వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత రేపు నాలుగో తారీఖు ఇవాళ వస్తారు, నాలుగో తారీఖు బుక్ చేసుకుంటారు. ఒకవేళ నాలుగో తారీఖు కూడా ఆల్రెడీ మీకంటే ముందే అందరు బుక్ చేసుకున్నారు అనుకోండి, మీకు టైం స్లాట్ బుక్ కాదు. మళ్ళీ నెక్స్ట్ ఐదో తారీఖు పోతుంది, ఆరో ఆరో తారీఖు పోతుంది. అట్లా మీరు పదకొండు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం నాలుగున్నర వరకు మీకు అవైలబుల్ టైంలో ఎప్పుడంటే అప్పుడు మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. పది ఉంటుంది, పదిన్నర ఉంటుంది, పదకొండు ఉంటుంది, పదకొండున్నర, పన్నెండు, ఇట్లా హాఫ్ అన్ అవర్కి ఒక స్లాట్ ఉంటుంది. ఆ హాఫ్ అన్ అవర్లో మీరు ఏ స్లాట్కైనా పదకొండున్నరకే చేసుకోవచ్చు, పన్నెండు.
సాయంత్రం నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు మనము మన ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి ధరణి పోర్టు గురించి మన గ్రామంలో ఉన్న ప్రజలకి ఎంత తొందరగా మనము భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనే దాని గురించి అవేర్నెస్ తీసుకురావడానికి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు గ్రామ సర్పంచ్గా మీ వంతు బాధ్యతగా ఊర్లో టామ్ టామ్ వేయించి ప్రతి ఒక్కరికి ఇది పెద్దగా అయ్యేది కాదు, చాలా తొందరగా జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.